హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి సినిమా అండి. ఇది చాలా పాత సినిమా, కానీ చాలా బాగుంటుంది. ఈ జనరేషన్కి అంటే ఇప్పుడు జరిగే ఈ సన్నివేశాలన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయండి. ఈ సినిమాలో హీరోయిన్గా కాంచనమాల గారు, అలాగే హీరోగా వైవి రావు గారు చేశారండి. చాలా బాగుంటుంది. వీళ్ళల్లో అసలు ఎవరు మనకైతే తెలియదు కదా అప్పటి వాళ్ళైతే, కానీ యూట్యూబ్ పుణ్యమా అని ఇలాంటి సినిమాలు అయితే మళ్ళీ మనం చూసి చాలా నేర్చుకుంటున్నామండి. ఇందులో మంచి ఏంటి, చెడు ఏంటి, అప్పటి కాలంలో వాళ్ళకు పెద్దవాళ్ళకు ఉండే ఆచారాలు అలవాట్లు ఏంటి అనేది చక్కగా చూపించారండి సినిమాలో. కొన్ని అభ్యంతరకరంగా ఉన్నాయి, కొన్ని నచ్చేట్టుగా ఉన్నాయి. అప్పుడు యువత కూడా అన్నిటిను వ్యతిరేకించేవాళ్ళు, ఇవి అన్నీ నమ్మేవాళ్ళు కాదు. కొన్ని కొన్ని ఆచారాలని, ఇవన్నీ మూఢనమ్మకాలని, ఇవన్నీ కొట్టిపారేస్తా, నిజంగా అసలు పెద్దవాళ్ళు ఇలాగే ఉండాలి, కట్టుబాట్లు మావి ఇవి అని చెప్పడము, భర్త చనిపోయిన మహిళకు మళ్ళీ పెళ్లి చేయకుండా అలాగే ఉంచడము. అప్పుడు అంటే చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కదా, భర్త చనిపోతే వాళ్ళని అలాగే వదిలేసేవారు. ఆచారాలు ఆ కట్టుబాట్లు ఏంటి అనేది సినిమాలో చూపించారు. చాలా బాగుంటుందండి. అసలు మాటలు అయితే మనం న్యాచురల్గా ఎలా మాట్లాడుకుంటాం అలా అంత స్వచ్ఛమైన తెలుగు ఉంది ఇందులో. చాలా నచ్చింది నాకు ఈ సినిమా. మళ్ళీ పెళ్ళి, ఈ సినిమా పేరు వచ్చేసి మళ్ళీ పెళ్ళి అండి. ఈ మళ్ళీ పెళ్ళి అనే సినిమా పేరుతో చాలా వచ్చినాయి కదా సినిమాలు, కానీ ఇది పాత సినిమా అండి. అసలు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి, అంత బాగుంటుంది సినిమా. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. చాలా చాలా బాగుందండి మళ్ళీ పెళ్ళి అనే సినిమా. అసలు ఇంకా పాత సినిమాలు ఉన్నాయండి, ఇంకా అవి మనకు స్వతంత్రం రాకముందు సినిమాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను సెర్చ్ చేసి చూస్తున్నాను. అసలు అలాంటివి తెలుసుకోవాలండి, అప్పుడు ఏం జరిగాయి, ఎట్లా ఆ సినిమాలు ఎలా తీసేవారు, మాట్లాడడం కానీ ఎంత న్యాచురల్గా ఉంటాయో. అసలు మనం కూడా ఒక క్యారెక్టర్ అయితే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది అండి ఆ సినిమాలు చూస్తుంటే. మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి సినిమాలు చూడడం అంటే. మనకు లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఇలాంటి సినిమాలు చూస్తున్నప్పుడు కూడా మనసుకు కూడా చాలా ప్రశాంతంగా బాగా అనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా మిస్ అవ్వకుండా ఇచ్చి సినిమా అయితే చూడండి, మళ్ళీ పెళ్ళి అనే సినిమా. కాంచనమాల గారు చాలా బాగుంటారు ఇందులో, చాలా బాగుంటుందండి. వాళ్ళ నాన్నగారు అయితే కొంచెం బ్యాడ్ క్యారెక్టర్గా ఉంటుందన్నమాట. తర్వాత ఆయన చివరికి మారిపోతారు. కానీ కాంచనమాల అమ్మగారుగా చేస్తారు కదా, ఆవిడైతే చాలా బాగా యాక్ట్ చేశారు. కూతురికి సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది సినిమా, మిస్ అవ్వకుండా చూడండి. ఇందులో హీరో, హీరో ఫ్రెండ్ మాట్లాడే డైలాగులు అయితే చాలా ఫన్నీగా బాగుంటాయండి. అందరిని వ్యతిరేకిస్తూ ఉంటారు.
అసలు చాలా బాగుంటాయి. తప్పకుండా చూడాల్సిన సినిమా అండి ఇది. నాకు పాత సినిమాలు అంటే చాలా ఇష్టం. అందులో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు అంటే మరీ మరీ ఇష్టం. నేను వాటిని వెతికి వెతికి తీసుకొస్తుంటాను అనమాట. అప్పట్లో ఇంకా ఏం సినిమాలు ఉన్నాయనేది అవన్నీ కూడా వెతికి చూస్తుంటాను. మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చాలామంది నాలాగే పాత సినిమాలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, మీరు కూడా తప్పకుండా చూడండి. ఇందులో ఒక ఆయన స్వామీజీ క్యారెక్టర్ వేసుకొని ఉంటారు. ఆయనంత దొంగ స్వామీజీ అనమాట. అవన్నీ కూడా ఈ పిచ్చి జనాలు నమ్ముతూ ఆయన చెప్పిన పూజలన్నీ చేసుకుంటూ ఉంటారు. ఆయన ఇలా చెప్తే అలా చేస్తుంటారనమాట. చివరికి తెలుస్తుంది ఆయన ఒక దొంగ అని. దొంగ అయితే అట్లా మారు వేషంలో తిరుగుతూ ఉంటారనమాట. చివరికి పోలీసు వాళ్ళు కనిపెట్టి ఆయన అయితే అరెస్ట్ చేస్తారు. అప్పుడు కాంచనమాల వాళ్ళ నాన్నగారు ఆయన ఉచ్చులో ఉంటారనమాట. అప్పటి వరకు ఆ స్వామీజీ ఉచ్చులో ఆయన ఎలా చెప్తే అలాగా. అయితే ఇంకా ఆ తర్వాత ఆయనకు నిజం అనేది తెలిసి అందరినీ క్షమాపణ అయితే అడుగుతారు. మా స్వామీజీని అయితే ఇంకా పోలీసులు అయితే తీసుకెళ్తారండి. నిజంగా స్వామీజీలను నమ్మకూడదు. ఇప్పటి రోజుల్లో ఏం జరుగుతున్నాయో అన్నీ ఆ సినిమాల్లో ఉన్నాయండి. అప్పుడే వాళ్ళు ఊహించి తీశారేమో, ఇప్పుడు జనరేషన్లో జరుగుతున్నాయే అప్పుడు కూడా ఉన్నాయి. మిస్ అవ్వకుండా చూడండి. చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమా అయితే. మళ్ళీ పెళ్ళి అనే సినిమా. చిన్న వయసులోనే కూతురు విధవరాలుగా ఉంటే ఆ తల్లి పడే బాధ ఎలా ఉంటుంది, ఆ పిల్లకు పెళ్ళి చేయాలి, మళ్ళీ పెళ్ళి చేసి జీవితం ఇవ్వాలని ఆ తల్లి పడే ఆవేదన ఎలా ఉంటుంది అనేది సినిమాలో స్పష్టంగా చూపించారండి. చాలా అద్భుతమైన సినిమా. మీకు ఈ మూవీ ఎలా అనిపించింది? మీరు తప్పకుండా చూస్తారనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా ఇలాంటి మంచి మంచి సినిమాలన్నీ మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. ఈ సినిమా అయితే మిస్ అవ్వకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.